ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల పదకొండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి పదకొండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా గడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ అన్ని విషయాల్లో కూడా మీకు బాగుంటుంది. ఈ రోజున మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మీకు ఇష్టమైన పదార్థాలని స్వీకరిస్తారు. అలాగే మీకు నచ్చినట్టుగా ఉంటారు. మీకు నచ్చిన సుఖాలన్నింటినీ కూడా అనుభవిస్తారన్న విషయాన్ని గమనించాలి. అటు కుటుంబ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇలాగ అన్ని రకాలుగా కూడా మీరు మీ యొక్క చాలా సంతృప్తిని, ఆనందాన్ని పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా మీకు గతంలో ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు కనుక, సమస్యలు కనుక పడుంటే ఆ సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల నుంచి కూడా మీరు బయటపడతారు. మీ శత్రువుల మీద మీరు పై చేయిని సాధిస్తారు. శత్రువులు మీకు పాదాక్రాంతం అవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు హాని చేసే శత్రువులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని నిందించే శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తెలివిగా మీ తెలివితేటలతో సమయస్ఫూర్తితో వాళ్ళందరినీ కూడా ఆపు చేయడానికి, నిర్ నిలువరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న కృషి, మీరు చేస్తున్న శ్రమ, మీరు చేస్తున్న పనులు ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి ఖచ్చితంగా అవి అన్నీ కూడా మీకు మంచి ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే మీరు చేస్తున్న కష్టానికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం కూడా ఈ రోజున బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర సామూహిక రంగాల్లో ఉన్నప్పటికీ కూడా ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖర్చులు కూడా మీరు బాగా తగ్గించుకుంటారు.
ఆ ఖర్చులను కూడా తగ్గించుకుని ఆదాయాన్ని పొదుపు చేసే మార్గాలను మీరు అన్వేషిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం బాగా సహకరించి మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు చదివిన చదువుకి తగిన గుర్తింపు లభిస్తుంది. చదివిన చదువుకి తగిన వాళ్ళు మంచి అభివృద్ధిని సాధిస్తారు, చదువులో మంచి అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అటు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించండి. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.